హాయ్ ఫ్రెండ్స్, ఎర్రగడ్డ ఆదివారం గేదెల మార్కెట్. ఇది పార్ట్ 2 వీడియో. డేట్ వచ్చి 8 సెప్టెంబర్ 2024. పార్ట్ 1 వీడియో చూడలేని వాళ్ళు కామెంట్ సెక్షన్లో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, దాన్ని క్లిక్ చేయగానే పార్ట్ 1 వీడియో వస్తుంది, చూడండి. ఈ వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి, ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ఈ మార్కెట్ అడ్రస్ వచ్చేసి ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ దగ్గర పిల్లర్ నెంబర్ A943 నుండి లెఫ్ట్ సైడ్కి 2 కిలోమీటర్ల దూరంలో బొబ్బుగూడ ఏజీఏ గ్లాస్ ఫ్యాక్టరీ దగ్గర ఈ మార్కెట్ జరుగును. ఈ వారం మార్కెట్లో గేదెలు, దూడలు, పడ్డ దూడలు ఏ ఏ రేట్లో సేల్ అయినాయో సేల్ ఇన్ఫర్మేషన్ రైతు మాటలో వినండి. అన్నా ఎంత కొన్నావు అన్నా?
45,000అనా?
45,000. ఏ ఊరు నుంచి వచ్చానా?
సిద్దిపేట హుస్నాబాద్.
హుస్నాబాదా. ఓకే, చెప్తే ఎంత చెప్పారన్నా?
చెప్పడం 60 చెప్పిరన్నా.
60 చెప్పి 45కి ఇచ్చారు. ఎన్ని పళ్ళు వేసిందన్న? పళ్ళు ఏమైనా అయిందా?
పనులు ఉన్నాయన్నా, అది 6 పనులు ఉన్నాయి.
6 పళ్ళు ఉన్నాయా? ఓకే. ఇది బ్రీడ్ ఏంటన్నా?
ముర్రా క్రాసింగ్.
ముర్రా క్రాసా? Okay okay. ఇది ఒకటేనా ఇంకేమైనా తీసుకున్నారా?
ఇది ఒకటే అన్నా.
ఇది ఒకటి తీసుకున్నారా? ఇప్పుడు ఇది ఫస్ట్ టైం, ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చారన్నా?
ఇంతకుముందు దూడలు తీసుకున్నా.
ఓకే ఓకే. ఎలా అనిపించింది అన్న మార్కెట్ మీకు?
బాగానే ఉంది కానీ కొంచెం రేట్ ఎక్కువ ఉన్నది.
ఏమన్నా కంకూరా? ఎన్ని బట్టలు తీసుకున్నావు? రెండు. కటకం బర్లా? ఓకే, ఎంత పడ్డాయి అన్న రెండు?
1,60,000.
1,60,000. Okay okay. ఎన్ని నెలలు కటకం ఈ బర్రె? ఆ బర్రె ఎంత? 5 నెలల?
5 నెలలు, ఇది 4 నెలలు.
4 నెలలు. ఎలా అనిపించాయి అన్న రేట్లు? మంచిగా ఉన్నాయా? Okay okay. పాల రేట్ ఎలా ఉందన్న?
సిటీలో అయితే 78 లీటర్లు.
Okay okay. Breed ఏంటన్న ఈ బ్రీడ్? బ్రీడ్ అయినా
హర్యానా.
హర్యానా. Okay okay. పాలు ఎన్ని ఇస్తాయన్న ఈ పచ్చి మీద?
10 లీటర్లు ఇస్తాయి 2 పూటలు.
ఓకే ఓకే, 2 పూటలు కలిపి పొద్దున్న 5 సాయంత్రం 5. ఓకే అన్న, thanks అన్న. ఈ రెండు బర్రెలు కలిపి 1,65,000కి సేల్ అయినాయి, చూడొచ్చు. అన్న ఈ రెండు బర్రెలు ఎంత పడ్డాయన్న?
1,60,000.
1,60,000. ఎన్ని నెలలు కట్టకం ఈ బర్రె?
2 6 నెలలు ఉన్నాయి.
ఇది 6 నెలలు, అది 6 నెలలా?
అది 6 నెలలు.
పాలు ఏమైనా ఇస్తున్నాయా?
పాలు ఇస్తలేవు అవి.
ఇస్తలేదా? Okay okay.
6 నెలలు కట్టుకుంది.
ఎలా అనిపించాయి రేట్లు?
రేట్లు మంచిగానే ఉన్నాయి, మంచి బర్రెకు మంచిగా ఉన్నాయి.
Okay okay. ఏ ఊరు అన్న మీది?
మాది అక్కడ సదాస్పల్లి దగ్గర కొలుకు.
కొలుకూరనా? ఓకేనా, thank you అన్న. రెండు కలిపి 1,60,000 పడ్డది. ఒక్కోటి 8, ఒక్కోటి 80,000 చొప్పున పడ్డది. 6 నెలలు కట్టకం ఉన్నది, చూడొచ్చు.
చలో.
అవునా, కంట్రోల్ పాలు పాలు ఎన్ని ఇస్తుందని చెప్పారన్న ఇది?
అయితే 6 అని చదువుతున్నారులే కానీ ఓ 4.5 5 అయితే ఇచ్చింది.
ఓకే, అంటే ఉదయం 4:30, సాయంత్రం 4:30.
వీటికి ఇచ్చింది ఖచ్చితంగా.
ఓకే ఓకే, 70,000.
అది ఆ నరం, ఆ సన్నుకట్టు అదంతా బాగానే ఉంది.
ఒక 70,000 పడ్డదన్న మీకు. అని చెప్పారని చెప్తాను.
చెప్పటం 95 అటు చెప్పారు.
ఓకే, ఏ ఊరు నుంచి వచ్చారన్న?
మా హైదరాబాద్.
హైదరాబాద్ అన్న. ఇది 70,000 పడ్డది, 70,000. ఉదయం 4:30, సాయంత్రం 4:30 వస్తుందని చెప్పారు. ఎంత చెప్తున్నావు అన్న? అయ్యి ఎంత చెప్తున్నా?
96.
జతనా? ఎన్ని నెలలన్నా వయసు దీనికి?
ఇది 3 ఏళ్ళ అర్థం ఉంది.
3 నెలలు,
3 సంవత్సరాలు నర.
3 సంవత్సరాలున్నర అది.
3.
ఓకే ఓకే, ఫైనల్గా ఎంతకి ఇస్తావు అన్న? ఫైనల్గా ఎంతకి ఇస్తావు?
84కి ఇస్తా, 84.
ఓకే,
లైవ్ చూస్తావు ఏం ఛానలే?
పడ్డది అనేది 56.
56.
కట్టగా ఉందా?
ఏ లేదు, పాలది.
పాలు ఎన్ని ఇస్తుందా పాలు?
ఏమో నాలుగు నాలుగు ఇస్తుంది అంటున్నారు.
ఓకే ఓకే, బ్రీడ్ రేట్ అనేది? Breed Murrah.
Murrah.
Okay, ఏ ఊరు నుంచి వచ్చారన్న మీరు?
నర్సాపూర్.
అసలు ఇప్పుడు వచ్చారా, ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా?
ఏ చాలాసార్లు వచ్చాం.
ఓకే ఓకే, ఎలా అనిపించింది అన్న మార్కెట్?
బాగానే ఉంది.
ఓకే ఓకే అన్న, thank you. KR dairy farm.
KR dairy.
Narsapur రైతు కొన్న గేదెని చూపిస్తాను చూడండి. ముందు వీడియోలో సరిగ్గా కనిపించలేదని మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఈ బర్రె 57,000కి సేల్ అయింది. చూడొచ్చు, పాడి గేదె, దాని దుడ్డే. ఇది ఉదయం 3 లీటర్లు, సాయంత్రం 3 లీటర్లు పాలు ఇస్తుందంట. 5 నెలలు కడక ఉన్నది చూడొచ్చు, దాని దుడ్డే.
పాలు ఇస్తుందంట. ఒక పూటకు 3 లీటర్లు పాలు ఇస్తుందంట. ఈ బర్రె 80,000కి సేల్ అయింది. 5 నెలలు కటకం ఉంది. ప్రకాశం జిల్లా రైతు కొన్నాడు. చూడొచ్చు. ఈ దూడ 20,000కి సేల్ అయింది. ప్యూర్ ముర్రా. ఈ దుడ్డే 14,000కి సేల్ అయింది. ఇది కూడా ప్రకాశం జిల్లా రైతు తీసుకున్నాడు. చూడొచ్చు. ఇది కూడా ప్యూర్ ముర్రా. ఈ వారం మార్కెట్కి వచ్చిన దూడలు, పడ్డ దూడలను చూపిస్తాను చూడండి. తర్వాత ఆవులను కూడా చూపిస్తాను చూడండి. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్ సెక్షన్లో అండ్ డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే గ్రూప్లో జాయిన్ అవుతారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, గ్రూప్లో యాడ్ చేస్తాను. గ్రూప్లో every week market updates and sale information ఉంటుంది.